అటుకులు అంటే రెడీమేడ్ ఫుడ్. ఇప్పుడు ఇతర దేశస్తులందరూ ఓట్స్, కార్న్ఫ్లేక్స్ అని అంటున్నారు కదా, మన వాళ్ళు వీళ్ళెవ్వరు పుట్టనప్పుడే అటుకులు తయారు చేసి రెడీమేడ్ ఫుడ్ ఉంచారనమాట. 100 గ్రాముల అటుకుల్లో 20 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. మనకు కావాల్సింది 28-30 మిల్లీగ్రాముల ఐరనే. రక్తం తయారీకి, హిమోగ్లోబిన్ పెరగటానికి అతి ముఖ్యమైన అవసరం. అందుకని అటుకుల్లో ఇన్స్టెంట్ ఎనర్జీ, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రెడీగా ఉడికుంది కదా, సింపుల్గా Poha అయిపోతుంది. కానీ మనం వండే పద్ధతిలో వెజిటబుల్ కాంబినేషన్ ఎక్కువ ఇస్తాం. దీనివల్ల ఏమిటంటే కార్బోహైడ్రేట్స్ కూడా త్వరగా వెళ్ళి షుగర్ పెరగకుండా, బరువు పెరగకుండా కొంచెం హెల్దీగా వేలో ఎలా చేసుకోవాలో చూడండి.
ఐరన్ రిచ్ Poha తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముడి అటుకులు 250 గ్రాములు, పుల్ల మజ్జిగ 500 ml, tomato ముక్కలు 1 కప్, క్యారెట్ తురుము హాఫ్ కప్, ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్.